ఆరంభంలోనే ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే టీడీపీ అధ్యక్షుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పరిపాలనను విధ్వంసంతోనే మొదలుపెట్టారు. పోలింగ్కు ముందు, పోలింగ్ తర్వాత విధ్వంసం జరిగితే ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేశారని చంద్రబాబు నాయుడు కూడా ఆరోపించారు. మరి ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు జరుగుతున్న విధ్వంసానికి ఎవరు బాధ్యులు? చంద్రబాబు నాయుడే సమాధానం చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుసగా ఎక్కడెక్కడ దాడులు జరుగుతున్నాయో అందుకు సంబంధించిన వీడియోల ఆధారాల్ని కూడా తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు డిఫెన్స్లో పడిందో ఏమో కానీ తెలుగుదేశం పార్టీ కూడా తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో వైసీపీ పోస్ట్ చేస్తున్న వీడియోలకు కౌంటర్ ఇచ్చేందుకు, నామమాత్రంగా కౌంటర్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తోంది ఎప్పట్లాగే. ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడా ఎలాంటి పని చేయలేదు, వైసీపీ వాళ్ళే ఒకరిపైన ఒకరు దాడులు చేసుకుంటున్నారు అని అర్థం వచ్చేలాగా తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ఎదురుదాడికి దిగింది. కానీ వీడియోలు చూస్తూ ఉంటే పచ్చకండువాలు కప్పుకొని మరీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోడ్ల మీద స్వైర విహారం చేస్తున్నారు. కర్రలు రాడ్లతో దాడులకు దిగుతూ ఉన్నారు. వైసీపీ స్టిక్కర్లు కనిపిస్తే చాలు రోడ్ల మీదే కార్లను ధ్వంసం చేస్తున్నారు, అద్దాలని. ఆ వీడియోలన్నీ ఉన్నాయి. చివరకు పేదలకు రేషన్ అందించే రేషన్ బియ్యం వాహనాలపైన కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులకు తెగబడ్డారు. నూజివీడులో నడి రోడ్డుపైనే వైసీపీ కార్యకర్తని వెంబడించి మరీ కత్తులతో పొడుస్తూ ఉన్నారు. సిమెంటు దిమ్మెలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శంకుస్థాపనలకు సంబంధించి ఏర్పాటు చేసిన సిమెంటు దిమ్మెల్ని వీడియో రికార్డింగ్తో సహా సమ్మెట్లు తీసుకొని సుత్తులతో ధ్వంసం చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా ఏది జరగడం లేదని తెలుగుదేశం పార్టీ చెబుతోంది. హెల్త్ యూనివర్సిటీ పేరును జగన్మోహన్ రెడ్డి మార్చారు. అది రైటా కాదా అన్నది తర్వాత. అది తప్పు అయితే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, జీవో ద్వారా మార్చుకోవచ్చు. కానీ ఇంకా ఫలితాలు రాగానే వర్సిటీ పైకి ఎక్కి వైఎస్ఆర్ అనే పేరును ధ్వంసం చేసేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలు, ఆర్బీకే సెంటర్ల పైన కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులకు దిగుతున్నారు. చివరకు ప్రభుత్వ కార్యాలయపైన కూడా దాడులు చేస్తూ ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ అధినేత కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు, ఎక్కడా కూడా ఇది మన ప్రభుత్వం, మన ప్రభుత్వంలో ఇలాంటి విధ్వంసం జరిగితే చెడ్డ పేరు మనకే వస్తుంది, సంయమనం పాటించండి అని ఒక్క ప్రకటన కూడా ఇవ్వడం లేదు. తెలుగుదేశం పార్టీ తన సోషల్ మీడియా ఖాతాలో వైసీపీ ప్రచారం అంతా అబద్ధమని చెప్తోంది కానీ తన కార్యకర్తలకు ఎక్కడైనా కానీ ఇలాంటి పనులు చేయవద్దు అని మాత్రం పిలుపునివ్వడం లేదు. బుద్ధా వెంకన్న లాంటి వారైతే అందరి లెక్కలు తేలుస్తాం, ఎవరిని వదిలిపెట్టమంటూ చెప్తున్నారు. సరే, సగటు సామాన్య కార్యకర్తలు అయితే వాళ్ళకంత పరిపక్వత ఉండదులే అనుకోవచ్చు. కానీ టీడీపీ పెద్దలు కూడా అదే ధోరణితో ఉన్నారు.
టీడీపీ అధ్యక్షుడే, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే తాను కక్షపూరిత రాజకీయాలు చేయడానికే సిద్ధపడి వచ్చాను అన్నట్టుగా స్పష్టమైన సంకేతాలు ఇస్తూ ఉన్నారు. సీనియర్ ఐపీఎస్లు, ఐఏఎస్లు కలిసి శుభాకాంక్షలు చెప్పేందుకు వెళ్ళినా కూడా గేటు బయటే నిలబెట్టి వాళ్ళని లోపలికి రానియకుండా ఇనికి పంపిస్తున్నారు. వాళ్ళు తప్పు చేసి ఉంటే ఒక చట్ట ప్రకారం, పద్ధతి ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. కానీ ముందే వాళ్ళు తప్పు చేశారని నిర్ధారించుకొని ఇప్పటి నుండే శిక్షలు వేయడం కూడా చంద్రబాబు నాయుడు మొదలుపెట్టారా? అధికారులను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక ఏబి వెంకటేశ్వరరావుని వేధిస్తే మొత్తం అసలు ఐఏఎస్లు ఏమైపోయారు, ఐపీఎస్లు ఏమైపోయారు, ఇంత ఘోరమా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకే ఇంత ఘోరమా అని మాట్లాడిన తెలుగుదేశం పార్టీ మీడియా ఈరోజు మాత్రం మాట్లాడడం లేదు. పైగా ఐపీఎస్ని, ఐఏఎస్ని చంద్రబాబు నాయుడు అవమానించి ఇంటి దగ్గర నుంచి బయటకు పంపిస్తూ ఉంటే, గేటు బయట నుంచి అటు నుంచి అటు పంపిస్తూ ఉంటే ఇదంతా ఒక గొప్ప కార్యక్రమంలా తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తూ ఉంది. కక్ష సాధింపు కాదు ఇది, గుణపాఠం అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంది. మరి దీన్ని ఏమనాలి? సరే, దాడులకు పాల్పడుతున్న వాళ్ళంతా మా వాళ్ళు కాదని తెలుగుదేశం పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది? తెలుగుదేశం పార్టీనే కదా. మరి ఆ పచ్చ కండువాలు వేసుకొని దాడులకు దిగుతున్న వాళ్ళు తన పార్టీ కార్యకర్తలు కాకపోతే ఇంకా సీరియస్గా స్పందించాలి కదా. ఇతర పార్టీ వాళ్ళు, ఇతర వ్యక్తులు తమ పార్టీ కండువాలు వేసుకొని దాడులకు దిగుతూ ఉంటే వాళ్ళందరినీ వెంటనే అరెస్టు చేయాల్సిందిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేయాలి కదా. తాను ప్రమాణ స్వీకారం చేసే వరకు, తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించే వరకు ఈ మధ్యకాలంలో తనకేమీ సంబంధం లేదు, కాబట్టి ఈ సమయంలో దాడులన్నీ చేసుకోండి అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మౌనాన్ని ఆశ్రయిస్తోందా? పోలీసులు ఏం చేస్తున్నారు? డీజీపీ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఎందుకు ప్రతి గ్రామంలో పలానా చోట ఇది జరిగింది, ఇదిగో ఈ ఊర్లో ఇలా జరిగింది, పలానా వీధిలో జరిగింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడియోలతో సహా వాటిని బయట పెడుతూ ఉంటే ఎస్పీలు, డీజీపీ వీటిపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు కేసులు నమోదు చేయడం లేదు? గవర్నర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం కలిసినప్పుడు కూడా మరి పోలీసులు ఏం చేస్తున్నారని గవర్నరే అడిగారని వైసీపీ నాయకులే చెప్తున్నారు. ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు, ఇన్ని దాడులు జరుగుతున్నాయని వైసీపీ నేతలు చెప్తున్నారు. మరి పోలీసులు దీనిపై సమాధానం చెప్పాలి కదా. గతంలో బెంగాల్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితి ఉండేది. అధికారం చేతులు మారిన మరుసటి రోజు నుంచే ప్రత్యర్థుల ఇళ్ల మీదకు చొరబడి దాడులు చేయడం, కత్తులతో పొడవడం, రోడ్ల మీద స్వైర విహారం చేయడం లాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత సీనియర్ నాయకుడు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు అధికారంలోనికి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇలా చేస్తూ ఉన్నారంటే ఇది ఎవరికి అవమానం? ఇదేనా లా అండ్ ఆర్డర్ని చంద్రబాబు నాయుడు కాపాడే విధానం అన్న ప్రశ్న కూడా సగటు మనిషికి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో శాంతి భద్రతలు క్షీణించాయని ప్రచారం చేసి మరీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే ఈ స్థాయిలో దాడులకు తెగబడుతూ ఉన్నారు అంటే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఘోరం కదా ఇది. అధికారంలోకి వచ్చిన తొలి రోజే జగన్మోహన్ రెడ్డి విధ్వంసంతో పాలన మొదలుపెట్టారు అని అన్నారు. ఆయనను ఒక పద్ధతి ప్రకారం చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యకర్తలు ఏదో మేమే ఆఫీసర్లము, మేమే పోలీసులము, మాదే చట్టం, ఈ రాష్ట్రాన్ని మాకు 5 ఏళ్ళకు కాదు శాశ్వతంగా ఇక రాసిచ్చేశారు ప్రజలు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విధ్వంసాలకు దిగుతూ ఉంటే, ప్రభుత్వ కార్యాలని ధ్వంసం చేస్తూ ఉంటే కనీసం చంద్రబాబు నాయుడు నుంచి ఇవన్నీ ఆపండి, ఇది పద్ధతి కాదు అని ఒక ప్రకటన రాలేదు అంటే వదిలిపెట్టారా? కక్ష సాధింపు రాజకీయాలకు దిగాల్సిందే, ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి నుంచి కార్యకర్తల వరకు నిర్ణయించుకున్నారా? ఒకవేళ అదే నిర్ణయించుకొని ఉంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి కక్ష తీర్చుకోవచ్చు. కానీ 5 ఏళ్ళు అదిగో ఇదిగో అంటే మళ్ళీ 5 ఏళ్ళు వచ్చేస్తుంది. ఆ తర్వాత ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారో చంద్రబాబు నాయుడుకు కూడా గతంలోనే అనుభవం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉద్యోగులు, అధికారులు కొందరు వ్యతిరేకం అయి ఉండవచ్చు. కానీ అధికారులను పక్కనకి వెళ్ళి అడిగితే తెలుగుదేశం పార్టీ హయాంలో మీ మీద ఒత్తిడి ఎక్కువగా ఉండేదా, వైసీపీ హయాంలో మీ పైన ఎక్కువ ఒత్తిడి ఉండేదా అని అడిగితే ఎంఆర్ఓలు కూడా చెప్తారు, తెలుగుదేశం పార్టీ హయాంలో కార్యకర్తలు, చిన్న చిన్న కార్యకర్తలు కూడా దర్జాగా వచ్చి మా ముందు కూర్చొని మరీ ఈ పని చేసి తీరాల్సిందే అన్నట్టుగా మమ్మల్ని ఒత్తిడి చేసేవాళ్ళు, బెదిరించేవాళ్ళు. కానీ వైసీపీ ప్రభుత్వంలో మాత్రం కార్యకర్తలకు అలాంటి స్వేచ్ఛ ఇవ్వలేదు. ఏ వైసీపీ కార్యకర్త కూడా అలా వచ్చి మా మీద దౌర్జన్యం చేసిన పరిస్థితులు అయితే తాము చూడలేదని ఏ తహసీల్దార్ అయినా చెప్తారు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోనికి రావడం, వచ్చిన మరుసటి రోజు నుంచే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇలా స్వైర విహారానికి దిగడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక మాకు తిరుగులేదు, మేము శాశ్వతంగా ఈ రాష్ట్రాన్ని సొంతం చేసుకున్నాం, యుద్ధంలో రాష్ట్రాన్ని శాశ్వతంగా గెలిచేశాం, ఇక ప్రజలు వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో మాకు సంబంధం లేదు అన్న స్థాయిలో తెలుగుదేశం పార్టీ పనిచేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా ఉంది.